నమస్తే, welcome to yadav vision. నేను చిత్ర yadav. భారత టీ ట్వంటీ క్రికెట్లో కొత్త శకం మొదలు కానుంది. రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటించడంతో పొట్టి ఫార్మేట్ జట్టు బాధ్యతలు సూర్యకుమార్ యాదవ్ అందుకున్నాడు. జూలై ఇరవై ఏడు నుంచి ప్రారంభం కానున్న శ్రీలంక పర్యటనతో సూర్య తన యాక్షన్ మొదలు పెట్టనున్నాడు. మొన్నటి వరకు రోహిత్ అయితే సారథిగా బాధ్యతలు నిర్వర్తించడం కష్టమేమి కాదని కొత్త కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ అన్నాడు. ఆటగాళ్లతో పరిచయం ఉండడంతో వాళ్ళ బల బలాలు తనకి తెలుసని తెలిపాడు. డిఫరెంట్గా ట్రై చేయకుండా సింపుల్గా ఉంటే సరిపోతుందని పేర్కొన్నాడు. ఈ కొత్త బాధ్యతలను ఆస్వాదిస్తాను. మేం అంతా కలిసి ఎంతో సమయాన్ని గడిపాం, కలిసి ఎంతో క్రికెట్ ఆడాం, ఫ్రాంచైజీ దేశవాళీ క్రికెట్లో ఆడాం. కాబట్టి ఆటగాళ్ల బలాలు బలహీనతలు తెలుసుకోవడం కష్టమేమీ కాదు. మైదానంలో అవతల కూడా ప్లేయర్లతో అనుబంధం ఉంది. అన్ని విషయాలు చాలా సింపుల్గా ఉండేలా ప్రయత్నిస్తాను. ప్రక్రియను ఎక్కువగా నమ్మే వ్యక్తిని. జట్టులోని ఆటగాళ్లకు కూడా సింపుల్గా ఉండమనే చెప్తాను. భిన్నంగా ప్రయత్నించకుండా సరళంగా సహజ సిద్ధంగానే ఉండటానికి ప్రయత్నించాలని సహచరులకు సూచిస్తాను అని సూర్యకుమార్ పేర్కొన్నాడు. కాగా సూర్య గతంలో కూడా భారత్కు కెప్టెన్సీ వహించాడు. రోహిత్, హార్దిక్ గైర్హాజరీలో టీ ట్వంటీ జట్టును నడిపించాడు. గతేడాది నవంబర్లో సూర్య సారథ్యంలో భారత్ ఆస్ట్రేలియాపై టీ ట్వంటీ సిరీస్ను నాలుగు ఒకటి తేడాతో గెలుచుకుంది. ఆ తర్వాత దక్షిణాఫ్రికా పర్యటనలో సిరీస్ను ఒకటి ఒకటితో డ్రాగా ముగించింది. తర్వాత హార్దిక్ పాండ్యానే భారత కెప్టెన్ అవుతాడని భావించారంతా. కానీ నయా కోచ్గా గౌతమ్ గంభీర్ రాక, హార్దిక్ ఫిట్నెస్ సమస్యలతో అంచనాలు తలకిందులయ్యాయి. ఆలస్యంగా ముప్పై ఏళ్ల వయస్సులో భారత క్రికెట్లో అడుగుపెట్టిన సూర్య మూడేళ్లలోనే టీ ట్వంటీ జట్టు సారథిగా ఎంపికవ్వడం విశేషం. అయితే టీ ట్వంటీ ఫార్మెట్లో ఎంఎస్ ధోని, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ కెప్టెన్సీ రికార్డులు గొప్పగా ఉన్నాయి. సారథిగా ధోని విజయాల జోరును ఏమాత్రం తగ్గకుండా కోహ్లీ సంచలనాలు సృష్టించాడు. కోహ్లీ తర్వాత బాధ్యతలు అందుకున్న రోహిత్ జట్టును విజయాలతో హోరెత్తించాడు. ఇప్పుడు సూర్య హిట్ కెప్టెన్సీని ఎలా కొనసాగిస్తాడు అనే ఆసక్తి పెరిగింది.